ద్యోర్ధ్రువా పృథివీ మారుతి గారు ధ్రువం విశ్వమిదం జగదు ధ్రువాః పర్వతా ఇమే ధ్రువో రాజా విషామయం ఇహైవైధిమావ్యదిష్టాః సర్వదైవావిజాజవిః ఇంద్ర ఇవేహ ధ్రువస్తిష్ఠా యః రాశ
ఇక్కడ
తానో ముఖ్యం ధ్రువకుంభసః ధ్రువందువేన విషాః తస్మై దేవాది బ్రవన్ అయం చ బ్రహ్మణస్పతిః.
పిల్లలు పిల్లలు పిల్లలు.
ఈరోజు జనప్రియ జనరిక్ మెడికల్ షాప్ని ఈరోజు ఇక్కడ ఓపెన్ చేశాం. ఇది కొండయ్య బంక్ సెంటర్లో ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. దీనికి మన వినయ్ ఆల్రెడీ ఎక్స్పీరియన్స్, ఇదివరకు జీజీహెచ్లో ఉంది ఆయన షాపు. ఆ తర్వాత ఇక్కడ పెట్టుకోవడం కూడా జరుగుతూ ఉంది. మంచి మెడికల్ షాప్ కాబట్టి మెడిసిన్స్ కూడా ఎయిటీ పర్సెంట్ డిస్కౌంట్లో వచ్చే మెడిసిన్స్ కాబట్టి పేద ప్రజలు అందరికి కూడా ఉపయోగపడాయి కాబట్టి అందరూ కూడా ఇది ఈరోజు ఇక్కడ పెట్టారు కాబట్టి అందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మన మారుతి వినాయక్ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ఇది ఇంకా మంచి ప్రాఫిట్స్గా రావాలి, ఎక్కువ మంది కూడా ఎయిటీ పర్సెంట్ డిస్కౌంట్ కాబట్టి ఆ మెడిసిన్స్కి ఇక్కడికి వచ్చి అందరూ కూడా తీసుకునే విధంగా మంచి సౌకర్యంగా ఉండేటట్టుగా ఈరోజు ఇక్కడ పెట్టడం జరిగింది. కాబట్టి నేను వాళ్ళకి బెస్ట్ విషెస్ తెలియజేస్తూ తప్పకుండా భగవంతుడి ఆశీస్సులతో బాగా జరగాలని, వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళ ఫ్యామిలీ కానీ ఆ భగవంతుడి ఆశీస్సులతో బాగుండాలని కోరుకుంటున్నాను.
ఆ.
రెడ్డి థర్మామీటర్ మంచి కంపెనీ.
అవసరం లేదు.
అయ్యో రెడ్డి థర్మామీటర్
సార్ ఇటు తిరగండి సార్.
కార్లో పెట్టుకుంటారు సార్. ఈయన పంతులు అది కూడా ఈ సార్ థర్మామీటర్ ఉంది.
థర్మామీటర్లు ఎందుకు?
అలా ఉండాలి ఎప్పుడప్పుడు అది.
దీని ప్రమోషన్ అంతా కంపెనీ మేము షాపిస్ట్ పైన ప్రమోట్ చేస్తాం. అందువల్ల దీనికి సేమ్ అరిస్టో ఎక్కడ తయారవుతుంది, అరిస్టో ఉందనుకోండి సార్, జనరిక్ ఒకే చోట తయారవుతుంది, ఫార్మా ఒకే చోట తయారవుతుంది. వాళ్ళు ఇచ్చే విధానంలోనే మార్పు అంతే.
మారుతి వినయ్ కుమార్ అండి, జనప్రియ జనరిక్ ఫార్మసీ అండి. జనప్రియ అనే పేరు దాదాపు ముప్పై నుంచి నలభై సంవత్సరాల నుంచి ఉంది. ఆ పేరుని మా పెద్దవాళ్ళు జనప్రియ మెడికల్ బెతు నర్సింగ్ ఆపోజిట్లో ఉండేది. వాళ్ళు నాకు నా పే నా షాప్ పేరు పెట్టుకోమన్నారు. అందుకని జన జనప్రియ జనరిక్ ఫార్మసీ పెట్టాను. వాళ్ళ పేరుతో జరుగుతుంది. కావున ఈ జనరిక్లో ఏంటంటే కంపెనీ కంపెనీ తోటి ఈక్వల్, కంపెనీ తోటి సమానంగా డ్రగ్స్ పనిచేస్తుంది పేషెంట్ పేషెంట్కి. కంపెనీ వాటికంటే అతి తక్కువ ధరకి అతి తక్కువ ధరకి మనము ప్రజలకు అందుబాటులో ఇవ్వడం జరుగుతుందండి. ఈ అవకాశం ఇచ్చిన నాకు ధన్యవాదాలు. ఒక సువర్ణ అవకాశాన్ని Ongole ప్రజలు సద్వినియోగం చేసుకోగలరని మనం కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ కొండాయి బొమ్మ దగ్గర జనప్రియ జనరిక్ మెడికల్ షాప్ అనేది ఓపెన్ చేయడం జరిగింది. జనరల్గా జనాల్లో చాలా మందికి జనరిక్ అంటే ఏంటి, ఫార్మాకి దీనికి ఏమైనా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయనేది చాలా అపోహలు ఉంటాయండి. యాక్చువల్గా జనరిక్ అనేది కంపెనీ అనేది రెండు ఒకటే ఒకే చోట తయారవుతాయండి. కాకపోతే కంపెనీ అనే దానికి ఒక ప్రమోషన్లో వెళ్తుంది కాబట్టి అది ఫార్మా కిందకి వెళ్తుంది. ఈ జనరిక్ అనేది ఏంటంటే ప్రమోషన్ లేకుండా డైరెక్ట్గా కంపెనీ నుంచి త్రూ షాపులకు వస్తాయి, షాపుల నుంచి వాళ్ళు అమ్మడం జరుగుతుంది. జనరిక్లో కూడా ప్రతి ఒక్క డ్రగ్ అవైలబిలిటీ ఉంటుందండి. అందులోనూ మనకు కావాల్సిన క్యాన్సర్ కానీ, హెచ్ఐవి డ్రగ్స్ కానీ, స్పెషాలిటీ డ్రగ్స్ అన్నీ కూడా చాలా వరకు అందుబాటులో ఉన్నామండి. జనాలకి తెలియక ఇంకా ఫార్మాలో మనకు దొరుకుతాయా దొరకవా అనే అపోహలో నడుస్తున్నారు. మీరు ఎవరైనా సరే ఆ జనరిక్ మెడిసిన్ ఏదైనా మీకు కావాల్సిన వస్తువుని తీసుకొచ్చి ఆ షాప్ దగ్గరికి వెళ్తే జనరిక్ మెడిసిన్లో ప్రతిదీ అవైలబిలిటీ ఉంటుంది. హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ మీరు అష్యూరెన్స్ పెట్టుకొని వాటిని మింగవచ్చు కూడా. దాని గురించి జనరిక్ గురించి కూడా ఏదైనా అపోహలు ఉన్నా కూడా అలాంటివి ఏమీ లేవండి. జనరిక్ మందు అనేది యాజ్ యాజ్ it ఈజ్గా ఫార్మా ఎలా అయితే పనిచేస్తుందో జనరిక్ కూడా అలాగే పనిచేస్తుంది. ఇక్కడ ఈ జనరిక్ మెడికల్ అనేది మన వినయ్ గారు ఇవాళ ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ కూడా సర్జికల్ కానీ, ఫార్మాకు సంబంధించిన కానీ, ఏదన్నా స్పెషాలిటీ డ్రగ్స్ కానీ అన్నీ కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నవి. ఒకవేళ ఏదైనా మీకు దొరకని వస్తువులు ఏదైనా ఉండి మీరు చెప్తే మరుసటి రోజుకు తెప్పించగలిగే కూడా అతనికి ఒక హోల్సేల్ కూడా ఉంది. ఒక రిటైల్ ఒక హోల్సేల్ మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి అతను అన్ని అందుబాటులో ఉంచి మీ అందరికీ హెల్ప్ చేయగలుగుతారని కోరుకుంటున్నానండి. Thank you sir.